మరో సీన్లో నీళ్లు తాగుతున్న సుమిత్ర దగ్గరకు వచ్చిన పారిజాతం సీఈఓ బాధ్యతల నుండి జ్యోత్స్నను తొలగించడం సరైనదేనా అని అడుగుతుంది. దానికి సుమిత్ర, కంపెనీ బాధ్యతల నుంచి తొలగించడం ఇక్కడ ముఖ్య ఉద్దేశం కాదని, నష్టాల్లో ఉన్న కంపెనీని లాభాల్లోకి తీసుకురావడం అసలైన బాధ్యత అని చెప్తుంది. అది జరగకపోతే బాధ్యతలు వదులుకోవాల్సి వస్తుందని అంటుంది. సుమిత్ర మాటలు అచ్చం దీపలానే ఉండటంతో కార్తీక్ బాబు, జ్యోత్స్న ఆశ్చర్యపోతారు. వారు తల్లి, కూతురు కాబట్టి ఇలానే మాట్లాడుతారని కార్తీక్ మనసులో అనుకుంటాడు. సుమిత్ర మళ్లీ జ్యోత్స్నపై ఆగ్రహం వ్యక్తం చేస్తుంది. తప్పు చేస్తే వెంటనే ఒప్పుకోవాలని అంటుంది. జ్యోత్స్న తాను ఏ తప్పు చేయలేదని చెబుతుంది. నీ వల్లే కంపెనీ నష్టాల్లో ఉంది, ఆ తప్పును సరిదిద్దుకో. లేదంటే నీపై ఉన్న నమ్మకం పోయి ఎప్పటికీ నిన్ను నమ్మే పరిస్థితి రాదు అని సుమిత్ర అంటుంది. అప్పుడే కార్తీక్ బాబు వచ్చి, చాలా కరెక్ట్గా చెప్పారు అని అంటాడు. సుమిత్ర మాట్లాడుతూ, జ్యోత్స్న చిన్నప్పటి నుంచి ఏ పని సరిగా చేయలేదని చెబుతుంది. చిన్నప్పుడు ఒకసారి తామర పువ్వు కోసం కార్తీక్ను గుడిలోని కోనేరు దగ్గరకు తీసుకెళ్లి ప్రమాదంలో పడేసిందని గుర్తు చేస్తుంది. అప్పుడు ఒక చిన్న పాప కార్తీక్ను కాపాడిందని, ఆ పాప కాపాడకపోతే ఈరోజు తనపై పెద్ద నింద ఉండేదని అంటుంది. ఈ విషయానికి విన్న కార్తీక్ బాబు, తన ప్రాణదాత ఎవరో తెలిసిందని, ఆమెను కలిశానని చెబుతాడు. సుమిత్ర ఆనందపడి ఆమె ఎక్కడ ఉందని అడుగుతుంది. మా గల్లీలోనే ఉంది అని కార్తీక్ చెబుతాడు. అక్కడికి వెళ్తే మళ్లీ కాంచనతో మాట్లాడాల్సి వస్తుందని, తర్వాత కలుద్దామని సుమిత్ర అంటుంది.